చివరిగా మీరు ఐదు సంవత్సరాలు బ్రహ్మాండంగా చేసిండ్రు, మీకు వీలైనంత వరకు ఏం పనులు చేయగలిగితే చేసిండ్రు. రేపు భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో ఏదైతే నష్టమో కష్టమో ఐదు సంవత్సరాల నుంచి ఎంపీటీసీలుగా పని చేసి కూడా పైసలు రాలే, పని దొరకడమే కష్టం అంటే వచ్చిన వాటిని కూడా రాలే, వాటిని మితి పెట్టి తీసుకొచ్చుకొని పనులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందులో అందులో ఏముండదు, ఎందుకంటే నేను చేసిన పేరు రావడం కోసమే, ఈ పని నేను చేసిన అని చెప్పి పేరు రావడం కోసమే. ఆ ఊళ్ళో మళ్ళీ ఎవరో చేస్తే ఇంత ఉండి నువ్వు చేయలేకపోతున్నావు అనే దాని మీద అలా పైసలు మిగులులేవు, కానీ కనీసం పని చేస్తే ఆ తృప్తి ఉండడం కోసం అని చెప్పేసి మనం చేసినాం. అంటే అవి కూడా ఏమైనా ఉన్నట్లయితే నా వంతుగా నేను కూడా ఖచ్చితంగా పోయి వాళ్ళ దగ్గర రాష్ట్ర అధికారుల దగ్గర ఇంకో దగ్గర ఉండి ఎవరి పిల్లలైనా రాష్ట్ర మన యొక్క పార్టీలకు అతీతంగా ఉండేదాన్ని నేను కూడా అవి కూడా ఇప్పించే దాంట్లో నేను కృషి చేస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తున్నా.